అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడి వాక్యాన్ని ధ్యానించుకుందాం ఈ సమయమందు. దేవుని ప్రియులారా, ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. మనందరం నిర్గమకాండం చదివినట్లయితే నిర్గమకాండం 1వ అధ్యాయం 8-9 వచనాలు. నిర్గమకాండం 1వ అధ్యాయం 8-9 వచనాలు. అప్పుడు యోసేపును ఎరుగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. దేవుని ప్రియులారా, చదివిన లేఖనంలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుల కంటే విస్తారంగాను ఉన్నారంట, బలిష్టముగాను ఉన్నారంట. దేవుని ప్రియులారా, మన జీవితంలో మీరు చెప్పాల్సిన మాట ఏంటంటే విస్తారమైనలో బలము, తక్కువలో బలహీనము. మన జీవితంలో విశ్వాసం విస్తారంగా ఉంటే, ఎక్కువగా ఉంటే మనం బలిష్టముగా ఉంటాము. మన జీవితంలో ప్రార్థన విస్తారంగా ఉంటే బలిష్టముగాను ఉంటాము. కాబట్టి ప్రియులారా, మన జీవితంలోని ఏది విస్తారంగా ఉండాలి, ఏది తక్కువగా ఉండాలో అవసరం గమనించినట్లయితే మనము జీవితంలోని ఏది తక్కువగా ఉంటుందో అది బలహీనముగా ఉంటుంది. ఇక్కడ ఫరో వీళ్ళు మనకంటే బలిష్టముగాను విస్తారంగా ఉన్నారు కనుక వీళ్ళు మనకు విరోధంగా యుద్ధం చేస్తారేమో, మనం వీళ్ళని ఓడించలేము అని ఫరో భయపడుతున్నాడు జనులతోటి. అంటే మనలో ప్రార్థన విస్తారంగా ఉన్నప్పుడు, మనలో భక్తి విస్తారంగా ఉన్నప్పుడు, మనలో దేవుడి మీద నమ్మకం విస్తారంగా ఉన్నప్పుడు ఆ యొక్క అపవాది లేకపోతే అపవాది పుట్టించే శ్రమలు ఏది కూడా మనల్ని గెలవలేదు, ఏది కూడా మనల్ని ఓడించలేదు. మనము విస్తారమైన ప్రార్థన జీవితం, ఎక్కువ గల ప్రార్థన జీవితం కలిగిన వారముగా ఉండాలి. మనం దానియేలును చూస్తే అతడిలో ఎక్కడ కూడా ప్రార్థన తక్కువగా ఉండదు. ఎక్కడ కూడా ప్రార్థన అనేది తక్కువగా మనకు కనబడదు. ఎక్కడ తన ప్రార్థన జీవితాన్ని తక్కువ చేసుకున్నట్టుగా మనం చూడం. ఎందుకంటే తన జీవితంలోని ప్రార్థనని ఎక్కువ చేసుకోవడం మనం చూస్తాం. తన ప్రార్థన జీవితాన్ని విస్తరించబడేట్టుగా చేసుకుని చూస్తాం. అందుకనే తన జీవితంలో విస్తారమైన ప్రార్థన, ఎక్కువ గల ప్రార్థన ఉంది కాబట్టి సింహాల బోనులను జయించే, సింహాల నోళ్ళను మూసే అంత బలము అతడు ఉన్నాడు, బలము కలిగిన వాడుగా ఉన్నాడు. కనుక ప్రియులారా, నేను నా జీవితంలోని ప్రార్థన జీవితాన్ని తక్కువగా చేసుకోకూడదు. ప్రార్థన జీవితం అనేది బలహీనం. ప్రార్థన జీవితం తక్కువ చేసుకుంటే మనము బలహీనం అయిపోతాము. కాబట్టి ప్రియులారా, నేను ఆ జీవితంలోని ఏది కూడా దేవుడికి సంబంధించింది ఏది కూడా మనం తక్కువ చేసుకునే వారముగా ఉండకూడదు. గనుక ప్రియులారా, ప్రార్థన జీవితం దానియేలులో తక్కువగా ఉంటే సింహాల బోన్ల నుంచి బయటకు వచ్చేంత బలవంతుడిగా కాకపోయేవాడు, బలహీనుడైపోయి ఉండేవాడు. అతడు కలిగి ఉన్న విస్తారమైన ప్రార్థన జీవితం వలనే, ఎక్కువ ప్రార్థన జీవితం వలనే అతడు సింహాల బోన్ల నుంచి బయటికి రాగలిగంత బలమైన జీవితము కలిగిన వాడుగా మనకు చూస్తూ ఉంటాం. దేవుని ప్రియులారా, అలాగే శతాధిపతి గురించి కూడా యేసుప్రభు మాట అంటాడు. ఇశ్రాయేలు వాళ్ళలో కూడా ఇలాంటి విశ్వాసం నేను ఇప్పుడు ఎంతవరకు చూడలేదు అంటాడు. అంటే అంత విస్తారం, తక్కువ తక్కువ విస్తారం కాదు, ఎక్కువ విస్తారమైన, ఎక్కువ కలిగిన విశ్వాసం కలిగి చూపించాడు ఆయన. గనుకనే తన దాసుడు బాగుపడ్డాడు. దేవుని ప్రియులారా, ఎక్కడ విశ్వాసము, ఎక్కడ భక్తి మనం తక్కువ చేసుకుంటున్నాం అసలు గమనించినట్లయితే మన జీవితంలో ఏది కూడా తక్కువ చేసుకోకూడదు. బైబిల్లో మాట చెప్తుంది, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనంలోనే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి కొంచెం కలిగి ఉండుట మేలని రాయబడి ఉంది. దేవుని ప్రియులారా, మన జీవితంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం కావాలి. విస్తారమైన ధనము కాదు, విస్తారమైన లోకాశలు కాదు, విస్తారమైన లోక కోరికలు కాదు, విస్తారమైన లోక బలము కాదు. దేవుడి యందు విస్తారమైన భయభక్తులు, ఎక్కువ ఎక్కువ భక్తి చూపించే వారముగా మనం ఉండాలి. దేవుని ప్రియులారా, కాబట్టి ప్రియులారా, ఫరో వీరు విస్తారంగా ఉన్నారు, బలిష్టంగా ఉన్నారు, వీరిని మనం ఓడించలేమన్న ఒక ప్రశ్న ఫరోలో కలిగింది. నీలో కూడా విస్తారమైన విశ్వాసం, విస్తారమైన భక్తి, విస్తారమైన నమ్మకము, విస్తారమైన ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు శ్రమలు నిన్నేం చేయలేవు, శ్రమలు నీతో గెలవలేవు, శ్రమలు నిన్ను ఓడించలేరు, శ్రమలు నిన్ను కృంగదీయనీవు, శ్రమలు నిన్ను బలహీనపరచవు. ఎందుకంటే నీవు కలిగి ఉన్న ప్రార్థన, నీవు కలిగి ఉన్న విశ్వాసం, నీవు కలిగి ఉన్న భక్తి అవి నిన్ను బలిష్టముగాను చేసి దేవుని ఎదుట ఆశీర్వాదాలు పొందే విధంగా చేస్తాయి. ఈ కొద్ది మాట దేవుడు దీవించునుగాక. ఆమేన్.